మన ఇళ్ళ దగ్గర మనం శుభకార్యాలు అనేక విషయాల్లో చేసుకుంటాం. అవునండి, శుభకార్యాలు చేసుకుంటాం కదా, పెళ్ళిళ్ళు కానీ ఏదో శుభకార్యాలు మనం చేసుకుంటూ ఉంటాం. ఆ శుభకార్యం జరిగేటప్పుడు పలానా రోజున మా శుభకార్యం అని అందరికీ కబురు చేస్తాం, అందరినీ పిలుస్తాం. ఆ పిలుపు అయిపోయిన తర్వాత ఆ యొక్క విందు భోజనం విందు ఉంటుంది కదండి, మంచి ఘనంగా చేసుకుంటాం. ఎప్పుడు శుభకార్యాలప్పుడు మామూలుగా తినేది వేరు, శుభకార్యాలప్పుడు చేసుకునే విందు వేరు, ప్రత్యేకంగా ఉంటుంది. అవునా కదండి? అవును కదా? అవునా కదా? అవును. దేవునికి స్తోత్రం. ఆ విందు టైం వచ్చినప్పుడు పిలిచిన వాళ్ళన్నీ కూడా రమ్మని మళ్ళీ కబురు చేస్తాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వంకతో వాళ్ళు రారు. ఒకరికి నేను పొలాలు కొనాలని వంకతో, నేను పెళ్లి చేసుకున్నానని వంకతో, 5 జతల ఎడ్లు కొన్నానని వంకతో వంకలు పెట్టుకుని ఎవరు కూడా పిలుపుకు రారు. అప్పుడు దేవుడు కూడా మనల్ని పిలుస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా. అందరూ దేవుని బిడ్డలే, దేవుని మూలంగా జన్మించిన వాళ్ళమే, దేవుని మూలంగా ప్రాణం పోయబడ్డ వాళ్ళమే. అందరినీ దేవుడు పిలుస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని పిలుపుకు లోబడాలి. అబ్రహామును పిలిచాడు, మోషేను పిలిచాడు, అట్లాగే కొత్త నిబంధనలోకి పేతురు అనేక మంది శిష్యులను పిలిచాడు, 12 మంది శిష్యులను పిలిచాడు, దేవునికి ఉపయోగించుకున్నాడు దేవుని కార్యం. అట్లాగే ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తూ ఉన్నాడు. మరి మన విందుకి, మనం చేసుకునే విందుకి పిలిచిన వాళ్ళు రాలేదనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? వండిన భోజనం వృధా అయిపోద్దని మనం ఏం చేస్తాం? ఏం చేస్తామండి? పిలిచిన వాళ్ళు రాలా, పిలిచిన వాళ్ళు రాలా, వండిన భోజనం వృధా అయిపోద్ది కదా. అవును, వృధా అయిపోద్దని మీరేం చేస్తారు చెప్పండి ఒక మాట, మన అనుభవం ప్రకారం.
చుట్టుపక్కల వాళ్ళని, మనకు తెలియని వాళ్ళని అందరినీ కూడా పిలిచి ఆ భోజనం కాస్త అవజేస్తాం. దేవునికి స్తోత్రం. అట్లాగే ప్రియులారా, దేవుడు పిలిచినప్పుడు రాకపోతే అప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారండి? పిలిచిన వాళ్ళు రాలా. దేవుడు ఏం చేస్తారు అప్పుడు? అందరినీ కూడా, కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, గూని వాళ్ళని, అంగవైకల్ని, పేదవాళ్ళని, ధనికుల్ని అందరినీ కూడా పిలుస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు అంటే ఎవరంటే పాపులు. కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు అంటే పాపులు. పాపుల్ని, మంచి వాళ్ళని, చెడ్డ వాళ్ళని, ధనికుల్ని, ధనవంతుల్ని అందరినీ కూడా దేవుడు పిలుస్తాడు ప్రియులారా. పిలవగానే అందరూ వచ్చి కూర్చుంటారు. ఆ పెళ్లిశాల నిండిపోతుంది. పెళ్లిశాల నిండిపోతుంది. అప్పుడు దేవుడు వచ్చి చూస్తాడు ఒక్కొక్కరిని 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 కూడా, వచ్చిన వాళ్ళందరినీ కూడా. చేస్తే దానిలో ఒకడు పెళ్లి వస్త్రం లేదు, దానిలో పెళ్లి వస్త్రము లేదు. మరి మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు మంచి వస్త్రం దుస్తులు వేసుకెళ్తారు కదండి. వేసుకెళ్తారా? వేసుకెళ్ళరా? చిరిగిపోయిన బట్టలు వేసుకెళ్తారా? ఏమ్మా, చిరిగిపోయిన బట్టలు వేసుకెళ్తారా? చెప్పండి, మనం మాట్లాడుకుందాం. మంచి వస్త్రాలు వేసుకుంటాం, మంచి దుస్తులు వేసుకుంటాం. అట్లాగే దేవుడు పిలిచిన వారిలో ఆ హాలంతా కూడా నిండిపోయినప్పుడు ఒక వ్యక్తి మాత్రం, అందరూ కూడా మంచి బట్టలు వేసుకొచ్చారు, ఒక వ్యక్తి మాత్రం మంచి దుస్తులు వేసుకురాలా, చిరిగిపోయిన బట్టలు, మురికి బట్టలు వేసుకొచ్చాడు, మధ్యన కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ యొక్క వ్యక్తిని దేవుడు చూశాడు పిల్లరా. చూసి, ఏంటబ్బాయి నువ్వు అందరూ మంచి వస్త్రాలు వేసుకుని వస్తే నువ్వేమో మంచి వస్త్రాలు లేకుండా మురికి బట్టలతో వచ్చావు, చిరిగిపోయిన బట్టలతో వచ్చావు, ఏంటి నీ సంగతి? లేని నీ ప్లేసు, నీ స్థలం ఇది కాదు, నువ్వురే ఇక్కడ అని దేవుడిది లేపేస్తాడు. మంచి వస్త్రము అంటే ఏంటి అక్కడ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మంచి వస్త్రం అంటే ఏంటండి? మంచి వస్త్రం ధరించుకోవటం అంటే ఏంటి? ఈ లోకంలో బట్టలు వేసుకోవటం వేరు, దేవుని దగ్గర మంచి వస్త్రం అంటే ఏంటి చెప్పండి? ఇదే ఒకసారి మీకు చూపిస్తా. రోమా 14వ అధ్యాయము 17వ వచనం చదవండి. తెరిచారా బైబిల్? బైబిల్ ఉన్నాయా? బైబిల్ ఉండవు మనకి, ఇంటి దగ్గర పెట్టుకొస్తారు మూలని. రోమా 14వ అధ్యాయం 17వ వచనం.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానం పరిశుద్ధాత్మ
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి ఇష్టమైన వస్త్రం ఏది? దేవునికి ఇష్టమైన వస్త్రాలు మూడు. ఏంటవి? సమాధానము, తర్వాత నీతి, పరిశుద్ధాత్మ ఆనందం. మూడు ధరించాలి మనం. సమాధానకరంగా జీవించాలి మనం. అందరితో పోట్లాడి కాదు ప్రియులారా. సమాధానకరంగా మనం జీవించినప్పుడు దేవునితోనూ మనుషులతోనూ అందరితోనూ సమాధానంగా ఉన్నప్పుడు అప్పుడు దేవుని వస్త్రాలు గుర్తు ప్రియులారా. దేవునితో నీవు సమాధానంగా ఉంటే మనుషులందరితో కూడా సమాధానంగానే ఉంటావు. ఎప్పుడైతే దేవునితో సమాధానంగా లేవో నువ్వు మనుషులందరితో కూడా సమాధానంగా ఉండలేవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వస్త్రం ఏది? ఒకటి సమాధానం. సమాధానం, దేవునితో మనం సమాధానంగా ఉండగలిగితే మనుషులందరితో సమాధానంగా ఉంటాం. దేవునితో సమాధానంగా లేకపోతే ఈ భూలోకంలో మనుషులు ఎవరితోనూ సమాధానంగా ఉండలేమండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత నీతి. అందుకని మత్తయి 6:33లో చదవద్దు. మత్తయి 6:33లో ముందు నా రాజ్యమును నీతిని మొట్టమొదటి వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యము నీతిని మొట్టమొదటి వెతకపోతే మనకి ఇంట్లో బయట అంతా కరువే, సమృద్ధి ఉండదు, సమృద్ధి జీవితం ఉండదు, సమృద్ధిగా జీవించలేం, సమృద్ధిగా ఉండలేం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని రాజ్యము నీతి అంటే, దేవుని రాజ్యం అంటే యేసయ్యే దేవుని రాజ్యం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ముందు దేవుణ్ణి వెతకాలి ప్రియులారా. ముందు దేవుణ్ణి వెతికి, ముందు ప్రభువుని వెతికి, ముందు యేసయ్యని వెతికి, ముందు దేవుణ్ణి వెతికి ప్రియులారా మన నీతి జీవితాన్ని అలవాటు చేసుకోవాలి.
అదే నీతి అంటే. యేసు ప్రభు ఉంటేనే నీతి జీవితం వస్తుంది. యేసు ప్రభు లేకపోతే నీతి జీవితం రాదు. యేసు ప్రభు లేకుండా నీతిగా జీవించాలంటే మనం నీతిగా జీవించలేం. అర్థమైందా? హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని దగ్గరకు వచ్చినా నీతి జీవితం రావటం లేదు అంటే దేవుణ్ణి అడగండి, అయ్యా నేను నీతిగా జీవించలేకపోతున్నాను, నీతిగా ఉండలేకపోతున్నాను, నీతిగా మాట్లాడలేకపోతున్నాను అని అడగండి. దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడు పిల్లరా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందిగా చెప్పేది? హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి పిల్లరా, ముందు దేవుని రాజ్యమును నీతిని మొట్టమొదటి వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడును. మీకు ఏ లోటు ఉండదు ప్రియులారా. దేవుణ్ణి ఎతికితే, దేవుని నీతిని ఎతికితే, లోటు ఉంటే నన్ను అడగండి. మనందరం కలిసి దేవునితో పోరాడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని వస్త్రమేది రెండవది ఇప్పుడు చెప్పుకున్నది. మొదటిది సమాధానం, రెండవది నీతి, మూడవది పరిశుద్ధాత్మ యందలి ఆనందం. మన సంతోషం ఈ లోకంలో దేన్ని చూసి మనం సంతోషపడుతుంటాం? దేన్ని చూసి మనం ఎంతో ఆనందపడిపోతుంటాం చెప్పండి? ఈ లోక వస్తువులను చూసి, ఈ లోక సంపదలను చూసి, ఈ లోక వైభవం చూసి, ఈ లోక అధికారాలను చూసి, ఈ లోకంలో ఎన్నో ఎన్నో వాటిని గురించి మనం వాటిని చూసి సంతోషపడుతూ ఉంటాం ప్రియులారా. మనం సంతోషపడవలసినది పరిశుద్ధాత్మ అందలి ఆనందముతో. పరిశుద్ధాత్మ నాకుంది, ప్రభు నాకున్నారు, యేసయ్య నాకున్నారు అని ఆనందంతో నీ ఉంటే నీకు కావలసిన దానికంటే కూడా దేవుడు ఎక్కువగా ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ మీటింగ్లో ప్రియులారా, పరిశుద్ధాత్మ ఏందని, పరిశుద్ధాత్మ ఉంది అని మీరు ఆనందపడినట్లయితే మీకు కావలసినవన్నీ కూడా ఏది లోటు లేకుండా, ఏది తక్కువ లేకుండా ఇవ్వటానికి మీకు సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ లేకుండా శిష్యులు ఎవరు కూడా, దేవుని శిష్యులు ఎవరు కూడా దేవునికి ఇష్టం వచ్చిన మార్గంలో జీవించలేకపోయారండి.
పేతురు చూశారుగా, యేసు ప్రభువారిని సిలువ వేసేటప్పటికి, సిలువ వేయడానికి తీసుకువెళ్ళినప్పుడు యేసు ప్రభు లేరు, చనిపోయాడని పేతురు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. మళ్ళీ చేపలు పట్టే వృత్తికి. మళ్ళీ తర్వాత దేవుడు వాళ్ళకి కనపడి పరిశుద్ధాత్మని ఇచ్చిన తర్వాత దేవుని కోసమైనా సరే, ప్రభు కోసమైనా సరే, యేసే కోసమైనా సరే వాళ్ళు మరణించడానికి వెనుదీయలా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంత గొప్ప విశ్వాసం రావాలి అంటే నీకు పరిశుద్ధాత్మ ఉండాలి. పరిశుద్ధాత్మ లేకుండా తెగింపు ఉండదు, తెగింపు ఉండదు. దేవుళ్ళో రావటానికి తెగింపు ఉండదు, దేవుళ్ళో నడవటానికి తెగింపు ఉండదు, దేవుళ్ళో జీవించడానికి తెగింపు ఉండదు. ఎప్పుడూ పరిశుద్ధాత్మ లేకపోతే. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనకి దేవుడిచ్చే వస్త్రం ఏంటి చెప్పండి? ఈ లోకం మనం వేసుకునే వస్త్రాలు కాదు. దేవుడిచ్చే వస్త్రం వేరు, మనం వేసుకునే వస్త్రాలు వేరు. మనం వేసుకునే వస్త్రాలు అందరూ ఏదో ఒకటి వేసుకుంటారు, మంచిగా ఏదో వేసుకుంటారు, అది వేరే విషయం. దేవుడిచ్చే వస్త్రం ఏంది? దేవుడిచ్చే భోజనం ఏంటి? పరిశుద్ధాత్మ అనే భోజనం, నీతి అనే భోజనం. పరిశుద్ధాత్మ అందలి, పరిశుద్ధాత్మ అందలి ఆనందమనే భోజనం. అది మనం మూడు కూడా సమాధానము, నీతి, పరిశుద్ధాత్మ అందల ఆనందాన్ని మనం నిత్యము కూడా నిరంతరము కూడా మనం పొందుకోవాలి. ఇవే మనకి వస్త్రాలు. ఈ వస్త్రాలు ఉంటే మనం చక్కగా దేవుని యందు ఆనందపడతాం, దేవుని దగ్గరే ఉంటాం, దేవుడు మనల్ని ఎత్తుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి పరిశుద్ధాత్మను కోరుకుంటారా? పరిశుద్ధాత్మ కోరుకుంటామన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ లేకపోతే జీవితం లేదండి. పరిశుద్ధాత్మ లేకపోతే జీవితం లేదు. జీవితంలో, దేవుని జీవితంలో మనం అడుగు పెట్టాలంటే, దేవుని జీవితంలో మనం అడుగుపెట్టి మనం నడవాలి అంటే పరిశుద్ధాత్మ వలనే మనం దేవునికి ఇష్టంగా జీవించవచ్చు, మాట్లాడవచ్చు, మనం ఏదైనా చేయవచ్చు దేవునికి ఇష్టంగా. ఆయన పరిశుద్ధాత్మ లేకుండా మనం ఏమి చేయలేం. దేవునికి స్తోత్రం. మరి దేవుని కోసం నేను అన్నీ తెగించానండి. దేనివల్ల? పరిశుద్ధాత్మ వల్లే. పరిశుద్ధాత్మ తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. నేను అనేక సంఘాలు తిరిగా, అనేక సంఘాలు, మతం బేస్ కాదు, మనం మతం కాదు మనకు కావాల్సింది. మరి ఏది నాని చెప్పాడు, ఏది మనకు కావాల్సింది? దేవుని మార్గము, దేవుని మార్గము, ఏసే మార్గము, ఏసే మార్గము, ఏసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. హల్లెలూయా. Praise the Lord, praise the Lord.